బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. కాబూల్లో రాయబార కార్యాలయాన్ని తిరిగి ప్రారంభించాలని భారత్ నిర్ణయించింది. వాణిజ్య, మానవతా సాయం కోసం ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ మిషన్ ను అప్గ్రేడ్ చేయనున్నట్లు భారత్ ప్రకటించింది. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో ఆఫ్ఘనిస్తాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తో భేటీ అయ్యారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సమావేశంలో వాణిజ్యం, ఆరోగ్యం వంటి విద్య వంటి కీలక రంగాల్లో సహకారం పెంపొందించుకోవాలని నిర్ణయించారు. ఆఫ్ఘనిస్తాన్ అభివృద్ధికి, ప్రాంతీయ స్థిరత్వానికి భారత సహకారం అందిస్తున్నారు జయశంకర్. ఇరు దేశాల మధ్య చారిత్రక సంబంధాలు ఉన్నాయన్న జయశంకర్ ఆఫ్ఘన్లో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు భారత ఆపన్నహస్తం అందించిందని గుర్తు చేశారు. ఇక భారత్ను సన్నిహిత మిత్రుడిగా పేర్కొన్న ముత్తాకి తమ భూభాగాన్ని ఇతర దేశాలు ఉపయోగించుకోవడానికి అనుమతించమన్నారు.